ఉంచమని, నీ మాటలు చెప్పడానికి నిల్చున్న నాకు సమయోచితమైన జ్ఞానాన్ని ఇచ్చి పరిశుద్ధాత్మ సహాయంతో వాళ్ళకి అర్థమైన రీతిలో బోధించగలిగే మాటలను నాకు దయచేయమని ఈ చిన్ని ప్రార్థన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన దైవజనులకు అలాగే మీ అందరికీ కూడా క్రీస్తు పేరిట శుభాభివందనాలు. అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి కొత్త సంవత్సరం వచ్చింది అంటే ప్రతి ఒక్కరిలో ఒక ఆలోచన ఉంటుంది. మన బ్రతుకులు సరే సరే త్వరగా వెళ్ళి కూర్చోండి అమ్మ, త్వరగా వెళ్ళి కూర్చోండి. కొత్త సంవత్సరం వచ్చింది అంటే మన బ్రతుకులు ఎలా ఉండబోతుందో, ఈ కొత్త సంవత్సరంలో పాత సంవత్సరంలాగే ఉండబోతుందా లేదా ఇంకా మన బ్రతుకులు ఏదైనా మారుతుందా అని చాలామంది ఈ నూతన సంవత్సరం వచ్చేసరికి దీని గురించి ఆలోచన కలిగిన ప్రతి ఒక్కరూ కూడాను కొత్త సంవత్సరం వచ్చిందంటే ఏదో మా బ్రతుకులోని ఏదైనా మార్పులు రావచ్చు, ఈ సంవత్సరం అయినా మా బ్రతుకులు బాగుంటాయేమో అని చాలామంది నోట వింటుంటాం. అయితే కొత్త సంవత్సరం వచ్చినా లేదా గడిచిపోయిన సంవత్సరం అయినా సరే మారవలసింది దినాలు కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. కొత్త సంవత్సరం వచ్చినా సరే, పాత సంవత్సరం గతించిపోయినా, లేదా దేవుడు మనకు ఆయుష్కాలం ఇచ్చి ఇంకా సంవత్సరాలు మనం చూస్తున్నప్పటికీ కూడా మారవలసింది దినాలు కాదు, మన బ్రతుకులు. మనలో మార్పు అన్నది వస్తే మన కుటుంబం బాగుంటుంది. మనలో మార్పు రానంత వరకు కూడాను ఎన్ని నూతన సంవత్సరాలు ఇలాంటివి వచ్చినా సరే మన బ్రతుకులు యథావిధిగానే ఉంటుంది. అంటే మారవలసింది దినము కాదు, నువ్వు. ఎందుకంటే దేవుడు దిన మార్పును గురించి ఆలోచించట్లేదు, నీ మార్పును గురించి ఆలోచిస్తున్నాడు. నువ్వు ఎలాగ ఈ సంవత్సరమైనా మారి తన దగ్గరికి వస్తావేమో అనే ఆశతో ఎదురు చూస్తున్నాడు. ఇప్పటికైనా నీ బ్రతుకును మార్చుకొని సరిదిద్దుకొని నీతిగా, న్యాయంగా, యథార్థంగా దేవుని కొరకు బ్రతుకుతావేమోనని ఆయన చూస్తున్నారు.
దినాల బట్టి సంవత్సరాలు బట్టో మన బ్రతుకులు మారవు. మన బ్రతుకులు మారాలి అంటే ఫస్ట్ చేయవలసిన పనేటి? మనం మారాలి. అదే దేవుడు చెప్తున్నాడు. ఎఫెసీయులు రాసిన పత్రిక ఒకసారి తీయండి. సంవత్సరం వచ్చింది అంటే క్యాలెండర్లో డేటు మారొచ్చేమో కానీ మన బ్రతుకులు మారవు. మన బ్రతుకులు మారాలి అంటే జరగవలసింది ఏంటో తెలుసా? ఫస్ట్ మన హృదయములో మార్పు జరగాలి. సో మన హృదయములో మార్పు జరగలేనంత వరకు కూడా, మరలా చెప్తున్నా, మన హృదయములో మార్పు జరగలేనంత వరకు కూడా ఎన్ని కొత్త సంవత్సరాలు వచ్చినా మన ప్రా పాత బ్రతుకులే అలాగే కొనసాగుతుంది. ఎఫెసీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి చదువుకుందాం. కావున కావున మునుపటి ప్రవర్తన విషయములో అయితే ఇదిగో మోసకరమైన దురాచ దురాలోచన వలన చెడిపోవు నీ నీ అంటున్నాడు చూసారా? నీ అన్న పదం వాడాడు. అంటే మారవలసింది ఏంటి? క్యాలెండర్లో డేటును చూసి కాదు నీ బ్రతుకు మారేది. ఫస్ట్ నీలో ఉన్న స్వభావాన్ని మార్చుకోవాలి. ఆ పాత స్వభావాన్ని నువ్వు విడిచిపెట్టాలి. చదువు నాన్న. నీ నీ చిత్త వృత్తి యందు నూతన పరచబడిన వారే ఎవరవ్వాలి? నూతన పరచడం అంటే ఎవరవ్వాలి? నూతన ఎవరు పరుచుకోవాలి? తనకు తానుగా ఒక కొత్త జీవితాన్ని తన హృదయంలో నుండి రప్పించుకోవాలి ఆయన. అంతే తప్ప క్యాలెండర్లో డేట్ మారినంత మాత్రాన మన జీవితాలు మారిపోతుంది అనుకోవడం మన మూర్ఖత్వం. చదువు నన్ను కంటిన్యూషన్ చేయు. నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావం అంటే తెలుసా? నవీన స్వభావం అంటే తెలుసా అమ్మా? పాత స్వభావాన్ని విడిచిపెట్టి కొత్త స్వభావంతో నీ జీవితాన్ని ప్రారంభించడం.
దేవుడు కోరుకుంటున్నది అది. క్యాలెండర్లో డేట్లు కాదు. క్యాలెండర్లో డేట్లు వస్తూనే ఉంటుంది, మారిపోతూనే ఉంటుంది, అది వస్తూనే ఉంటుంది, వెళ్ళిపోతూనే ఉంటుంది. కానీ మారవలసింది మన బ్రతుకులు. మన బ్రతుకులు కనుక మారితే ఆయన ఏమంటున్నాడో తెలుసా? నేను మీకు మీ మధ్యన ఒక నూతన కార్యం చేయబోతున్నాను అంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అయినా సరే మన తీర్మానము తీసుకొని దేవుని కొరకు బ్రతికినట్లయితే ఆయన చేసిన అనేక మేలు ఇప్పటికే పోయిన సంవత్సరం నుండి మనం కళ్ళ ముందు ఎంతోమంది కాలగర్భములో కలిసిపోయినా దేవుడు తన బలిష్టమైన రెక్కల చాటున మనల్ని కాచి కాపాడుతున్నాడంటే, ఇంకనూ నీకు ఆయుష్ కాలాన్ని ఇస్తున్నావంటే, యేసుక్రీస్తు అనే మహానుభావుడు ఏంటంటాడో తెలుసా? ఒక ఉపమానం చెప్తూ ఆయన ఏమంటాడో తెలుసా? అయ్యా, ఈ సంవత్సరమైనా ఉండనిమ్ము, ఏమో ఫలాలు ఇవ్వలేని చెట్టును గురించి ఆయన ఉపమానంతో మాట్లాడుతూ అంటారు, ఈ సంవత్సరమైనా ఉండనిమ్ము. నీకు ఇంతగా బతిమలాడుతూ ఉపమాన రీతిలో చెబుతున్న మాటలు అది ఉపమానంగా తీసుకోకండి, అది మన జీవితాలకి చాలా ప్రధానమైన మాటలు అవి. హబక్కూకు గ్రంథము హబక్కూకు గ్రంథము చూసే ముందు ఏషియా గ్రంథము ఏషియా గ్రంథము దేవుడు తన పిల్లల పట్ల ఒక ఆలోచన కలిగేటప్పుడు పిల్లలు ఆ ఆలోచనకు తగినట్టుగా బ్రతకలేనప్పుడు కోపపడడం సర్వసహజం. ఎందుకంటే మన పిల్లలు ఏమైనా తప్పులు చేసేటప్పుడు తల్లిదండ్రులుగా మనం దండిస్తాం. ఎందుకు దండిస్తాం? వాడి మీద కక్షతో కాదు. ఎందుకు దండిస్తాం? వాడు సరిదిద్దుబాటు అవుతాడని, వాడు వాడు బ్రతుకును సరి చేసుకుంటాడని. సో అందుకనే దేవుడు ఎంత ప్రేమమయుడు అంటే, ఎంత కృపగల దేవుడు అంటే, ఆయన ఏషియా గ్రంథము ఏషియా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము ఏడవ వచనములో,
నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించుదును.
ఇదో నిమిషమే ఆయన కోపమాట, నిమిషకాలమే. నినివే పట్టణానికి వెళ్ళు అని యోనాతో చెప్తే యోనా వెళ్ళి ప్రకటన చేసిన తర్వాత మూడు దో మూడు దినాల ప్రయాణం ఆ ఊరంతా కూడాను, నినివే పట్టణం అంతా కూడా మూడు దినాల ప్రయాణం. మూడు దినాల ప్రయాణంలో ఒక్క దినము మాత్రమే ఒక్క దినము మాత్రమే యోనా ప్రయాణము చేసి ప్రకటన చేస్తుండగా, కోపమున్న దేవుడు వాళ్ళ మీద ఉగ్రతను పంపిస్తానన్న దేవుడు ఆ ఒక్క రోజులోనే తన మనసును మార్చుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఆయన కృప ఎలాగుంటది అంటే, ఆయన క్షణకాలం మాత్రమే ఆయన కోపం ఉంటుంది, నిమిషము మాత్రమే కోపము, కానీ ఆయన వాత్సల్యం అంట బహుకాలం ఉంటుందట. దేవునికి మహిమ కలుగును గాక. మన ఆయుష్కాలం అంతా కూడా ఆయన కృప చూపిస్తూనే ఉంటాడట. చదువు నాన్న.
ఎంత మాత్రము నేను నిన్ను విసర్జించితిని, గొప్ప వాత్సల్యముతో
విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నేను సమకూర్చెదను.
నేను సమకూర్చెదను.
నీ పట్ల ఒక వాత్సల్యం కలిగిన దేవుడు ఇంకా నీకు ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇస్తున్నాడంటే కారణం నువ్వు ఆయన మాట వింటావని, నువ్వు ఆయన కొరకు బ్రతుకుతావని ఆశ. ఒకనాడు బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలీల జనాంగాన్ని దేవుడు అయ్యో మాకు దిక్కు లేరు అన్న పరిస్థితిలో వాళ్ళు ఉండేటప్పుడు దేవుడు తన కృపచేత వాళ్ళందరినీ కూడా ఐగుప్తులో నుండి తోలుకొని వచ్చాడు. తోలుకొని వచ్చి వాళ్ళని పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపిస్తున్న సమయంలో ఎదురుగా ఎర్ర సముద్రం ఎదురొస్తుంది. ఎదురుగా ఎర్ర సముద్రం వచ్చేసరికి ఇశ్రాయేలు జనాంగం అంతా కూడాను అప్పటి వరకు కూడాను రాత్రి అగ్నిస్తంభముగాను పగలు మేఘస్తంభముగాను నడిపించిన దేవుణ్ణి మరచిపోయి ఐగుప్తు జనాంగాన్ని చూసి భయపడడం మొదలుపెట్టారు. ఐగుప్తు జనాంగాన్ని చూసి భయపడి మొదలు పెడితే అప్పుడు మోషేకి దేవుడు ఏమంటాడంటే, అంటే ఆయన కార్యాలు ఎలాగుంటుంది అన్నది చెప్తున్నాను. ఆయన మన జీవితాలలో మార్పు వస్తే ఆయన కృప ఎలాగుంటుందో, ఆయన దయ ఎలాగుంటుందో, ఆయన వాత్సల్యం ఎలాగుంటుందో అనేది మీకు చూపిస్తాను. ఆయన వాత్సల్యం ఎలాగుంటుందంటే, ఎప్పుడైతే ఎర్ర సముద్రాన్ని చూసి ఇశ్రాయేలు జనాంగం అంతా కూడా భయపడినప్పటికీ కూడాను దేవుడు మోషేతో అంటాడు, మోషే ఊరకనే నిలబడి చూడమని చెప్పు, వాళ్ళకి ఏమి చేయొద్దని చెప్పు, ఊరకనే నిలబడమని చెప్పు. ఎందుకంటే కార్యాలు జరిగించే వాడిని నేను, దేవునికి మహిమ కలుగును గాక. ఆయన చూసుకుంటాడు, నిలబడ్డమే.
నిలబడితే చాలు. ఆయన కృప ఎంత గొప్పదంటే ఎర్ర సముద్రాన్ని సైతము రెండు పాయలుగా చేసి నడిపించిన దేవుడు నీ జీవితంలో మార్పు వస్తే నడిపించడా? నీ జీవితంలో గనక నిజంగా పశ్చాత్తాపంతో కూడిన భక్తిని గనక నువ్వు చేస్తే, పశ్చాత్తాపంతో కూడిన విశ్వాసం నీలోకి వస్తే ఆయన ఏం చేస్తాడో తెలుసా? నిన్ను విడువక ఎడబాయక హత్తుకొని ఉంటాడు. అంత గొప్ప దేవుడు. ఎందుకంటే వాత్సల్యం గలవాడైనా. ఒక ఒక దినాన్న మన వాళ్ళందరూ మనల్ని విడిచిపెట్టేస్తారేమో, కానీ ఆయన వాత్సల్యం ఎలాంటిదంటే నువ్వు మరణించినా సరే విడిచిపెట్టని దేవుడైనా. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నావు. ఈ నూతన సంవత్సరంలో అయినా నూతనంగా నువ్వు ఒక ప్రణాళిక చేసుకో, ఒక నిర్ణయం తీసుకో. అయ్యా ఇదిగో ఈ సంవత్సరం వరకు మమ్మల్ని కాచి కాపాడావయ్యా, ఇప్పటి వరకు నా కుటుంబాన్ని నన్ను సంపూర్ణ ఆరోగ్యాన్ని ఆయుష్నిచ్చి నడిపిస్తున్నావయ్యా, నా కుటుంబంలో సమాధానము లేక ఉన్నానేమోనయ్యా, ఇప్పుడు నేను సమాధానం పడాలయ్యా అని ఒక తీర్మానం తీసుకో. ఆ తీర్మానం నీకు ఎక్కడికి తీసుకొని వెళ్తుందో తెలుసా? దేవుడున్న లోకానికి తీసుకొని వెళ్ళడానికి ఉపయోగపడే తీర్మానం అది. ఆయన వాత్సల్యము ఇంకా ఎంత గొప్పదంటే, సమయం లేదు, నేను ముగించేస్తాను. మళ్ళా నా తర్వాత మరి అయ్యగారు చెప్పాలి, తర్వాత విందు కార్యక్రమం కూడా ఉంది కాబట్టి. ఆయన వాత్సల్యం ఇంకా ఎంత గొప్పదంటే, ఒకానొక దినము ఐగుప్తు ప్రజలందరూ కూడాను పాలు తేనె పాలు తేనెలు ప్రవహించి దేశంలోకి వెళ్ళాలి, అంటే కనాను దేశంలోకి అడుగు పెట్టాలి. సో అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఎలాగ ఉన్నదో, అక్కడ పరిసర ప్రాంతాలు ఏంటో అని చూడడానికి పంపిస్తాడు. మోషేకి చెప్తాడు. మోషే చెప్తే మోషేమో ఆ ఐగుప్తు పెద్దలందరినీ కూడా ఏర్పాటు చేసి కొంతమందిని పంపిస్తాడు. వెళ్ళమన్నది దేవుడు. బాగా వినాలి. దేవుడు ఏమి చెప్పాడో అది ఖచ్చితంగా నువ్వు చేస్తే నిన్ను నూరొంతులుగా దీవించడానికి ఆయన హస్తము ఎప్పుడూ చాచి ఉంచుతాడు. ఆయన హస్తం ఎప్పుడూ చాచి ఉంచుతాడు. నువ్వు ఆయన కొరకు బ్రతకాలన్న తీర్మానం తీసుకుంటే. పన్నెండు సుమారుగా కొంతమంది వెళ్ళి నలభై దినాలు ఆ కనాను పట్టణం అంతా తిరిగి వచ్చి ఇన్ఫర్మేషన్ మోషేకి ఇస్తాడు. మోషేకి ఇచ్చిన తర్వాత ఆ ఇన్ఫర్మేషను మోషేకి ఎలా చెప్తారంటే, మోషే వాళ్ళతో మనము యుద్ధం చేయలేం, ఎందుకంటే వాళ్ళ కంటికి మేము ఎలా కనిపిస్తున్నాం అంటే కందిరీగల్లాగా ఉన్నాం. వెళ్ళామనుకో పిట్టను తరిమినట్టుగా తరుముతూ తరుముతూ మనల్ని చంపుతారు అని ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసరికి దేవుడికి కోపం వస్తుంది. నేను ఉన్నానని చెప్పినా సరే వీరు నా మాట వినలేదు కాబట్టి నేను వీళ్ళతో ఉండను మోషే అని చెప్పిన తర్వాత వెంటనే వీళ్ళు లేదు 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 మేమందరం వెళ్తాం మేమందరం వెళ్తాం, మీరు వెళ్ళినా నేను మీతో రాను. ఏం చెప్తాడో తెలుసా? ఇప్పటి వరకు నా వాత్సల్యాన్ని చూపించారు కదా, చూపించాను కదా మీకు, మీకేం తక్కువ చేసుకొని నేను నడిపించాను. ఐగుప్తులో నుండి తీసుకొని వచ్చిన కాలం మొదటి దినము నుండి మీకు అన్నీ కూడా సమృద్ధిగా ఇస్తున్నానుగా. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను. వాళ్ళ ఆహారం తినాలి అంటే ఎంత వండాలి చెప్పండి? సుమారుగా సుమారుగా ఆరు లక్షల కాల్బలం అని బైబిల్లో ఉంది. ఐగుప్తులో నుండి వాళ్ళు వచ్చేటప్పుడు ఆరు లక్షల కాల్బలం అని ఉంది. సుమారుగా బైబిల్ పండితుల అంచనా ప్రకారంగా వారి భార్యలు వాళ్ళ పిల్లలు అందరూ కలిసి సుమారుగా ఇరవై లక్షల మంది అని అంచనా వేశారు. ఇరవై లక్షల మందికి ఆహారం వండి పెట్టాలి. ఎవరి వల్ల సాధ్యం అవుతుందో చెప్పండి. కనీసం రోజుకి ఎన్ని టన్నులు ఎగరాలి? వెయ్యి టన్నులు ఎగరాలి. ఎంత టన్నులు ఎగరాలో చూడండి. ఇప్పుడు అంత వండగలరు వీళ్ళు? కనీసం ఏటి పరిశుద్ధమైనవన్నీ కూడాను వీళ్ళు ఎక్కడికి వెళ్ళేటప్పుడు అక్కడ మరలా ఫోల్డ్ చేసుకుని మనం తీసుకుని వెళ్ళాలి. మందసము, వాటిలో ఉన్న ప్రభు బల్ల, రొట్టె రొట్టెల బల్ల ఒకటి, తర్వాత దీపస్తంభము, ఇవన్నీ కూడా పరిశుద్ధమైనవన్నీ కూడా ప్యాక్ చేసుకొని తీసుకుని వెళ్ళాలి. ఇప్పుడు వాటితో పాటు వీళ్ళు వండాలి అంటే ఏం చేయాలో చెప్పండి. వంట పాత్రలు కూడా తీసుకొని వెళ్ళాలి. వంట పాత్రలు ఏం చిన్నవా? ఆయన వాత్సల్యం చూడండి, చెప్తున్నాను మీకు. ఆయన కృప ఎంత గొప్పదో మనకు తెలియాలి. ఎందుకంటే ఏదో దేవుణ్ణి నమ్ముకున్నాము, సంవత్సరాలు గడిచిపోతుంది, happy new year, happy new year, happy new year, happy new year వల్ల ఏ లాభం లేదు. నీ బ్రతుకు మారలేనంత వరకు. దినములో మార్పు కాదు, నీ బ్రతుకులో మార్పు కోరుతున్నాడు దేవుడు. ఇప్పుడు ఇరవై లక్షల మందికి ఆహారం పెట్టాలి, ఇరవై లక్షల మందికి నీరుని పెట్టాలి. సామాన్య విషయమా చెప్పండి? అందుకనే వాళ్ళకేటి వంట పనే లేకుండా చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. పరలోకములో దేవదూతలు తిన్న ఆహారము మన్నా ఆహారాన్ని కురిపించారు. నాయనా మీరు వండుకొని వెళ్తే మీరు గమ్యానికి చేర్చుకోలేరు నాయన, అందుకనే మీరు తినడానికి వీళ్ళ వీళ్ళు ఎంత దుర్మార్గులైనప్పటికీ కూడాను ఆయన వాత్సల్యం మాత్రం పోలే, ఆయన కృప మాత్రం పోలే.
వాళ్ళ బట్టలు నలగలేదట, చెప్పులు అరగలేదట. అంత గొప్పగా నడిపించాడు వాళ్ళని. అంత కృపగల దేవుడు ఆయన. ఆయన వాత్సల్యం ఎంత, ఆయన కోపం క్షణకాలమే. మోషే వీళ్ళు నేను వెళ్ళమన్నా వీళ్ళు వెళ్ళలేదు కాబట్టి వీళ్ళతో నేను రాను అని చెప్పిన దేవుడు వీళ్ళని ఎక్కడా విడిచిపెట్టలేదండి. కనాను దేశానికి తీసుకుని వెళ్ళేంత వరకు నడిపించాడు. పోనీ అక్కడితో ఆగాడా? స్టిల్ ఈ రోజుకి కూడా నడిపిస్తూనే ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక ఇశ్రాయేలు జనాంగానికి. చిన్న దేశం అండి, కానీ ఆ దేశంతో యుద్ధం చేయడానికి ఏ దేశమైనా భయపడాలి. చాలా చిన్న దేశం అది. ఎందుకు? దేవుడి కృప అలా ఉంటుంది వాళ్ళ పట్ల. నీ నా పట్ల కూడా దేవుడి కృప అలాగే ఉంటుంది. క్షణకాలమైన మన మీద కోపం చూపిస్తాడేమో, చిన్న వ్యాధినో బాధనో కష్టాన్నో రప్పిస్తాడేమో, కానీ వాటి నుండి విడుదలనిచ్చేది కూడా ఆయనే. దేవునికి మహిమ కలుగును గాక. ఈ నూతన దినంలో అయినా ఒక మంచి తీర్మానం తీసుకో. మళ్ళా పాత ముద్దలాగే నువ్వు ఉండకో, మళ్ళా పాత స్వభావంతో నువ్వు ఉండకో, కొత్త ముద్దగా రూపాంతరము చెందు. ఈ దినాన్నైనా ఒక మంచి తీర్మానం తీసుకో. ఇదిగో దేవా, ఇప్పటి వరకు మమ్మల్ని కాచి కాపాడు, ఇక ముందు కూడా నువ్వు కాచి కాపాడుతావు కాబట్టి, మా సమస్తాన్ని నువ్వు చూసుకుంటావు కాబట్టి మేము నీ కొరకు బ్రతకాలన్న ఇదిగో ఈ దినం తీర్మానం తీసుకుంటున్నామని చెప్పేసి ఒక మంచి తీర్మానం తీసుకో. తీసుకుందామా ఈ దినం తీర్మానం? <laughs> నోట్లో నుండి రాదు మనకి మాట. ఎందుకు? ఒకవేళ తీర్మానం తీసుకున్న క్షణకాలం మాత్రమే, మరలా బయటికి వెళ్ళిన తర్వాత యథావిధి. దేవుడు కోరుకుంటున్నది అది కాదు. నీలో బ్రతుకు మారాలి. దినాలు వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. నీ బ్రతుకు మారేంత వరకు కూడా మన బ్రతుకులు అలాగే ఉంటుంది. మన బ్రతుకు మారాలంటే ముందు మన హృదయము దేవుని తట్టు తిరగాలి. ఒక మాట చూసి ముగించుకుందామమ్మా, ఒకే ఒక్క మాట చూపించుకుందాం. యోవేలు గ్రంథము, యోవేలు గ్రంథము. ఆయన వాత్సల్యం చాలా గొప్పదండి, ఆయన కృప చాలా గొప్పది. సో మనము వాటిని విసర్జించుకొని వాటిని దూరపరుచుకుంటున్నామే తప్ప, యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటి. ఇదిగో దేవుడు ఇదిగో ఈ నూతన దినాన్ని నీకు వాగ్దానం చేస్తున్నాడు. నిన్ను నన్ను ఆయన కాపాడడానికి ఒక వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఈ దినాన్ని ఆ వాగ్దానాన్ని చేత పట్టుకొని నీ హృదయాన్ని మార్చుకుంటే నువ్వు నీ కుటుంబము శాంతి సమాధానం సంతోషంతో ఉంటావు. చదువు నాన్న. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసిన దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినాన్నైనా మన పట్ల గొప్ప కార్యములు చేయడానికి ఆయన బలిష్టమైన చేతులను చాపి ఆయన ఎదురు చూస్తున్నాడు, నువ్వు వస్తావేమోనని.
ఇప్పటికైనా మనం శాంతి సమాధానము కలిగి మన బ్రతుకులను మార్చుకోకపోతే మన బ్రతుకు ఎలాగుంటుంది? మరలా పాత స్వభావమే. ఎప్పుడైతే ఆ పాత స్వభావంలో ఉన్నారో అప్పుడు దేవుడు ఆ పాత స్వభావంలో ఉన్న మీకు ఆ పాత ముద్దగానే ఉంచుతాడు. ఎప్పుడైతే నూతన స్వభావంలో మనకు మారామో, క్రీస్తు స్వా స్వారూప్యంలోనికి ఎప్పుడు వచ్చామో, అప్పుడు మనల్ని దేవుడు నడిపించే నడిపింపు ఎలాగుంటుందంటే, నేను ఇందాక చెప్పానుగా, ఆయన పగటి అగ్నిస్తంభం మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను నడిపించే ఇశ్రాయేలు దేవుడు ఈ దినం మనల్ని కూడా అంత చక్కగా నెమ్మదితో నడిపిస్తాడని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ దినాన్నైనా ఒక మంచి తీర్మానం తీసుకుని కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థనతో ముగించేస్తాను. సకలాశీర్వాదాలకు కారణభూతులైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన నామానికి వందనాలు చెప్తున్నాము నాయన. ఈ నూతన సంవత్సరంలో నాయన ఒక మంచి నూతన నిర్ణయం తీసుకొని నీ కొరకు ఈ భూమి మీద బ్రతికి మీరున్న లోకానికి రాగలటం మీ కృప సాయం దయచేయమని నా తర్వాత చెప్తున్న నీ కుమారుని కూడా దీవించి ఆశీర్వదించు. ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ శాంతి సమాధానంతో ఉండినట్లే మీ కృపనుంచమని చిన్ని ప్రార్థన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మా.